యేసు ప్రభువారు యెరూషలేము దేవాలయంలో ప్రవేశించిన సంఘటన ఈ మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. దేవాలయంలో యేసు ప్రభువారు ప్రవేశించటంలో ఉన్నటువంటి మర్మాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యెరూషలేము దేవాలయముకున్న ఒక ప్రత్యేకమైనటువంటి రీతి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలముతో పాటుగా నాలుగు ప్రాముఖ్యమైన ఆవరణాలు ఉన్నాయంటండి. మొదటి ఆవరణం ఏమిటనంటే అన్యజనుల ఆవరణం. దీనిలో ఎవరైనా కూడా ప్రవేశించవచ్చు. రెండో ఆవరణము స్త్రీల ఆవరణము. దీనిలో శృంగారమను బడు ద్వారము గుండా మాత్రమే ఈ స్త్రీల ప్రాంగణములోనికి ప్రవేశించాలి. దీనిలో ఇశ్రాయేలు స్త్రీలు మాత్రమే ప్రవేశించాలి. మూడవ ఆవరణము దేవాలయంలో ఇశ్రాయేలీల ఆవరణము. దీనిలో ఇశ్రాయేలీలు పురుషులు మాత్రమే ప్రవేశించదగినది. ఇది కూడా నికానోర్ అనే ద్వారము గుండా ప్రవేశించేటువంటి ఆవరణముగా మనకు కనబడుతున్నది. నాలుగవది యాజకుల ఆవరణము. దీనిలో యాజకులు మాత్రమే ప్రవేశించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇట్టి కలయికతో ఉన్న దేవాలయంనే యెరూషలేము దేవాలయముగా మనం చూస్తుంటున్నాం. ఇలాంటి దేవాలయంలో యేసు ప్రభు వారు ప్రవేశించినప్పుడు ఆయనకు ఎందుకు కోపము వచ్చినది? కోపం రావటానికి గల కారణం ఏంటి? యేసు ప్రభు వారు దేవాలయంలో ప్రవేశించగానే దేవాలయంలో జరుగుతున్నటువంటి వ్యాపారాన్ని చూసి ఆయన కోపోద్రేకుడైనట్లుగా మన వాక్యంలో చూస్తుంటున్నాం.